అమ్మ, వర్షాలు వచ్చి వాటర్ ఎక్కువ వచ్చేసి ఇల్లులు మునిగిపోయినాయి కదా, గవర్నమెంట్ నుండి మీకు ఏమైనా సహాయం అందిందా?
అవునమ్మా. ఆ! రోజు ఫుడ్డు, వాటరు, బిస్కెట్ల ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు అన్నీ ఇస్తున్నారమ్మా. ఇబ్బందేమి లేదు. బానే చూసారు.
ఇలా ఏసీఎం అయినా తిరిగారా?
లేదమ్మా, chandrababu naidu గారు మాకంటే ఎక్కువ కష్టపడుతున్నారు. మాకు అదే సంతోషం.
అంటే క్లీనింగ్ చేపించడం కానివ్వండి, అన్నీ ఫాస్ట్గా.
వచ్చారమ్మా, క్లీనింగ్ చేసేవాళ్ళు చాలామందొచ్చారు. అసలు వరద మాకిక్కడ తగ్గగానే తెల్లారికి మాకు వరదొచ్చిందని మేమే అనుకున్నాం అనమాట. అలా ఆ!
అంటే త్వరగా రెస్పాండ్ అయ్యి చేపించడం కానీ.
అయ్యారు. ఆ! అయ్యారు. బాగా అయ్యారు. బా చేశారు. అసలిప్పుడు ఈ రోడ్డు చూస్తే మాకు పొద్దున్న మంచాలయన్నీ బయట పడేసాం మేము. అయి కూడా తీసుకెళ్ళిపోయారు. మా రోడ్డు చూసి మాకే వరదలో ఉన్నామా మనం అన్నట్టుంది మాకు. బా చేశారు.
మరి chandrababu naidu గారు ఇలా చేస్తున్నారు అని అంటున్నారు, మరి ఆయన మీద చాలా మంది చాలా విమర్శలు వస్తున్నాయి.
అయన్నీ పని పాట లేనోళ్ళు చెప్పుకునేయిలెండమ్మా. అయన్నీ మనం వింటా ఉంటే మనకు పిచ్చ తప్ప ఏమి ఉండదు. అది. బా చేస్తున్నారు. దాంట్లో మాత్రం.
ఒకవేళ ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉంటే ఎలా ఉండేదంటారు?
అసలు మాకు ఒకసారి వచ్చిందమ్మా, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ దాకా వచ్చింది. అసలు కనీసం వచ్చి చూసినోళ్ళు లేరు, రాసుకున్నోళ్ళు లేరు.
chandrababu naidu గారు మీకు బాగా హెల్ప్ చేశారంటారు.
బాగా, బాగా చేశారు. దాంట్లో మాత్రం ఎటువంటి ఇది లేదు. బా చేశారు. మేము ఎవ్వరి ముందైనా చెప్తాం ఇదే మాట. ఎక్కడైనా చెప్తాం.
కరెంట్ కానివ్వండి,
కరెంట్ ఎమ్మటే వరద తగ్గగానే ఇచ్చేసారమ్మా మాకైతే.
నిత్యావసర వస్తువులు.
వచ్చారు. ఇప్పుడు ఇవాళ అయి కూడా వచ్చేసినాయి. అన్నీ ఇచ్చారు. అసలు ఇబ్బంది ఏమి లేదు మాకు. కాతే అది వచ్చింది మరి కష్టపడ్డాం మరి దానివల్ల అది పైనుంచి వచ్చిందని మనం ఏం చేయలేం కదా! అది. మాకంటే ఎక్కువ కష్టపడుతున్నారు నిద్ర లేకుండా. మరేం చేద్దాం?
గవర్నమెంట్ నుండి మీకు ఏమైనా సహాయం అందుతుందా?
ఫుడ్ అవి బాగా ఇస్తున్నారండి. మంచినీళ్ళు ఇస్తున్నారు బాగాను. కానీ వచ్చి మొత్తం బాగా మమ్మల్ని కనుక్కుంటాం వెళ్తాం, బాగా చేస్తున్నారు. చంద్రబాబు బాగా చేస్తున్నారు మాకు. కానీ కొంచెం సామాను పోయినాయి కొన్ని మావి, నీళ్ళు సగానికి వచ్చినాయి ఇంట్లో మాకు. అది సాయితాజ్ అయితే మాకు కూడా ఇంకా బాగా ఉంటుంది. ఇంక ఈ నాయన మాకు
ఇలా ఏసీఎం అయినా తిరిగారమ్మా?
తిరగలేదు.
అంటే క్లీనింగ్ చేపించడం కానీ అవన్నీ త్వరగా రెస్పాండ్ అయ్యి త్వరగా చేపించారా?
చేపించారు, అన్నీ బాగా చూస్తున్నారు వచ్చి. చెత్త కూడా బాగా ఎత్తేస్తున్నారు, బాగా బీచింగ్ కొట్టారు మాకు వచ్చి, బాగా చేశారు.
మరి chandrababu naidu గారు ఇవన్నీ చేస్తున్నారు అని అంటున్నారు, మరి ఆయన మీద చాలా విమర్శలు వస్తున్నాయి, వాటికి మీరేమంటారు?
అంతా బాగా చేస్తున్నారు మాకైతేనమ్మా. ఒకళ్ళ చంద కాదు, మాకైతే మా ఏరియా బాగా ఉంది మాకు. ఎమ్మటే నీళ్ళు కూడా లాగేసినాయి మాకు, చాలా బాగుంది.
ఒకవేళ ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉంటే ఎలా ఉండేది అంటారు?
ఆయన వస్తే అసలు రాను కూడా రాడు ఇటు.
అంటే మీకు కరెంట్ కానివ్వండి, నిత్యావసర వస్తువులు అన్నీ అందుతున్నాయా?
అన్నీ అంతనే. కరెంటు కూడా మాకు మర్నాడికి ఇచ్చేసారు మాకు. అటైతే ఇవ్వలేదు ఏరియాను, మాకు మర్నాటికి ఇచ్చారు, బాగా ఇచ్చారు కరెంటు కూడా. మాకు రాదనుకున్నారు, ఒక ఏరియా అయితే 4 రోజులు కూడా రాలేదు అసలు మా పక్కన కటు. కానీ మాకైతే మాకు అందినాయి బాగాను.